ఉద్యోగం పురుష లక్షణం అని ఒకప్పుడు బాగా ప్రాచుర్యంలో అన్నమాట. అయితే మారుతున్న కాలానికి అనుగుణంగా మహిళలు ఉద్యోగాలు చేయడం ప్రారంభమైంది. కుటుంబ అవసరాలు, తమ కాళ్ల మీద తాము నిలబడాలన్న సంకల్పంతో పురుషులతో సమానంగా మహిళలు ఉద్యోగాల్లో రాణిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో భారత్లో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి? ఏ ఏ రంగంలో ఎక్కువ ఉద్యోగాలు దక్కే పరిస్థితి ఉంది? కొత్త సంవత్సరం ప్రవేశిస్తున్న వేళ ఎలాంటి నైపుణ్యాలు ఉంటే రాబోయే రోజుల్లో కొలువులు దొరికేందుకు అవకాశం ఉంది? ఉన్నత చదువులు చదివి ఉండాలి, మంచి తెలివి ఉండాలి, వందల మందితో పోటీ పడాలి, కంపెనీలకు సంతృప్తి కలిగించాలి. ఉద్యోగం రావాలంటే ఎక్కాల్సిన మెట్లు ఇవి. ఒక రకంగా ఉద్యోగం అంటేనే పోటీకి మారుపేరు. కాలం గడుస్తున్న కొద్దీ ఈ పోటీ ఇంకా ఎక్కువ అవుతూనే ఉంది. అయితే మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త కోర్సులను చదివితే బోలెడు ఉద్యోగ అవకాశాలు ఎదురుచూస్తున్నాయి. I T, telecommunications, retail, banking, financial సర్వీసులు, బీమా రంగాల్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు అవసరమవుతాయని ఫౌండిట్ అనే సంస్థ అంచనాలో తేలింది. రెండు వేల ఇరవై ఐదులో భారత ఉద్యోగాల మార్కెట్ తొమ్మిది శాతం పెరుగుతుందని ఈ సంస్థ అంచనా వేసింది. ఉద్యోగాల కల్పన ఈ ఏడాది నవంబర్లో గత ఏడాది నవంబర్తో పోలిస్తే పది శాతం, అక్టోబర్తో పోలిస్తే మూడు శాతం పెరిగింది. ఈ పెరుగుదల కొత్త ఏడాదిలోనూ కొనసాగనుంది. కొత్తగా పుట్టుకువస్తున్న సాంకేతికతలు, వ్యాపార ప్రాధాన్యాలు రెండు వేల ఇరవై ఐదులో భారతదేశ ఉద్యోగ మార్కెట్ను నిర్ణయించబోతున్నాయి. కొత్త ఏడాదిలో నవకల్పనలకు సంబంధించిన edge computing, quantum applications, cyber భద్రతకు సంబంధించిన ఆధునిక సాంకేతికతలు తయారీ, I T, health care రంగాలను మార్చబోతున్నాయి. రిటైల్ మీడియా నెట్వర్కులు, కృత్రిమ మేధ ఆధారిత రంగాల పెరుగుదల వల్ల డిజిటల్ సర్వీసులు, ఈ కామర్స్, మానవ వనరుల విభాగాల్లో కొత్త ప్రతిభ అవసరం కానుంది. ఆయా సంబంధిత కంపెనీలు ప్రతిభ కలిగిన వారికే అవకాశం కల్పించనున్నారు. కంపెనీలు సీజనల్ నిపుణుల కోసం మాత్రమే వెతకకుండా ఆ పరిధిని మరింత విస్తరించనున్నాయి. ఇది కంపెనీల్లో ఆరోగ్యకర వైవిధ్య వాతావరణాన్ని సృష్టించి భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా కొత్త ప్రతిభను ఎంచుకునేందుకు దోహదం చేయనుంది. మారుతున్న సాంకేతికతలకు అనుగుణంగా ప్రతిభను మెరుగుపరుచుకోవడం, ఆధునిక కాలపు అవసరాలకు అనుగుణంగా కోర్సులను చదివితే ఉద్యోగాలు దక్కించుకోవడం సులభం కానుంది.
భవిష్యత్తులో యువత ఉద్యోగ వేటకు వెళ్ళాలంటే, టెక్ రంగంలో ప్రత్యేకంగా ఉద్యోగాలు సాధించాలంటే కొన్ని ప్రత్యేకమైన మెళుకువలు అవసరం అన్నమాట. దానిలో ప్రధానంగా చూడాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మెటావర్స్ కానీ, ఐఓటీ కానీ, బ్లాక్ చైన్ టెక్నాలజీ కానీ ఇలాంటివి నేర్చుకుంటేనే భవిష్యత్తులో యువతకి కాస్త టెక్ రంగంలో ముందుకెళ్ళగలరు. దాంతోపాటు రకరకాల కొత్తవి వస్తున్నాయి అనమాట. ఫుడ్ ప్రాసెసింగ్ కానీ, లేకపోతే స్టార్టప్స్ కానీ, ఎంటర్ప్రినర్షిప్స్ కానీ, వీటన్నిటిలో కూడా కాస్త ట్రైనింగ్ చేస్తే కనుక వీళ్ళు ఇంకా బెటర్గా పర్ఫామ్ చేయగలరు. మొత్తానికి ఎమర్జింగ్ టెక్నాలజీస్, ఎమర్జింగ్ రంగాల్లో యువత దృష్టి పెట్టి నేను అవుట్డేటెడ్గా ఉన్నాను, నేను అవే జాబ్ చేస్తానని కాకుండా అప్డేట్ అవుతూ ఉండాలి. దాంతోపాటు దాంతోపాటు కొత్త సంవత్సరంలో యువత ఏం ఆలోచించాలి అంటే రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఉద్యోగాలు సృష్టించే విధంగా ఉండాలి, కానీ ఉద్యోగాలు వెతుకులాట్లో ఉండకూడదు అనమాట. మన ఎంపైర్ని మనమే సృష్టించుకోవాలి, మన వాళ్ళకి మనమే ఉద్యోగాలు ఇవ్వగలగాలి. అంత శక్తివంతంగా భారత యువత మారాలి.
రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో భారత్లో ఉద్యోగాల కల్పన పెరిగింది. రెండు వేల ఇరవై ఐదులోనూ అది కొనసాగనుంది. అంతర్జాతీయ సామర్థ్య కేంద్రాల ఏర్పాటు, మల్టీ క్లౌడ్ విధానాల వల్ల రెండు వేల ఇరవై ఐదులో IT రంగంలో ఉద్యోగాల కల్పన పదిహేను శాతం పెరిగే అవకాశం కనిపిస్తోంది. రిటైల్ రంగంలో ఉద్యోగాల కల్పన పన్నెండు శాతం పెరగనుంది. ఈ రంగంలో సంప్రదాయ ఉద్యోగాలతో పాటు సాంకేతికతతో ముడిపడిన ఉద్యోగాలకు డిమాండ్ పెరగనుంది. స్టోర్ల సంఖ్య పెరగడం, రెండు మూడో శ్రేణి నగరాల్లో ప్రజలు ఎక్కువ ఖర్చు చేయడం రిటైల్ రంగంలో ఉద్యోగాలు పెరిగేందుకు కారణం కానుందని తేలింది. కృత్రిమ మేధ, ఫైవ్ జీ సేవల విస్తృతి వల్ల కొత్త ఏడాదిలో టెలికాం రంగం పదకొండు శాతం వృద్ధి చెందనుంది. Edge computing, software, virtualization, cyber భద్రతకు సంబంధించిన నిపుణులకు డిమాండ్ పెరగనుంది. దేశంలోని నగరాల వారీగా చూస్తే అత్యధికంగా బెంగళూరులో ఉద్యోగాల కల్పన పది శాతం ఎగబాకనుంది. కోయంబత్తూరులో ఉద్యోగాల కల్పన తొమ్మిది శాతం, హైదరాబాద్లో ఎనిమిది శాతం, చెన్నైలో ఆరు శాతం పెరగనుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగాల కల్పన పెరగడానికి పట్టణీకరణ, కంపెనీలు డిజిటలీకరణకు ప్రాధాన్యం ఇవ్వడం వంటివి కారణమయ్యాయి. తయారీ, వినియోగదారుల ఎలక్ట్రానిక్స్, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉద్యోగాలు పెరిగాయి. అదే సమయంలో కొన్ని అంతర్జాతీయ కంపెనీలు ఉద్యోగాల్లో కోతలు కూడా విధించాయి. గూగుల్, అంతర్జాతీయ బ్యాంకు గోల్డ్ మ్యాన్ సాక్స్, ఫ్లిప్కార్టులు పెద్ద ఎత్తున ఉద్యోగులను తొలగించాయి. భారత్లో బోయింగ్, పేటీఎం వంటి కంపెనీలు కూడా కొందరు ఉద్యోగులకు ఉద్వాసన పలికాయి. ఖర్చులు తగ్గించుకోవడం, ఏఐకు అనుగుణంగా సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడం వంటి కారణాలతో లేఆఫ్లు ప్రకటించాయి. ఐటీతో పాటు లైఫ్ స్టైల్, నిత్యావసర వస్తువుల విక్రయ కేంద్రాలు, క్విక్ సర్వీస్ రెస్టారెంట్లకు సంబంధించిన దాదాపు డజను కంపెనీలు గత ఆర్థిక సంవత్సరంలో దాదాపు ఇరవై ఆరు వేల మందిని తొలగించినట్లు సమాచారం. బలహీన గిరాకీ నేపథ్యంలో విక్రయ కేంద్రాల విస్తరణ నెమ్మదించడం ఇందుకు కారణం. ముఖ్యంగా ఐదు దిగ్గజ రిటైల్ సంస్థలు, రిలయన్స్ ఇండస్ట్రీస్కు చెందిన రిటైల్ విభాగం, టైటాన్, రేమండ్, పేజ్, స్పెన్సర్స్ సంస్థల్లోనే ఉద్యోగాల కోత ఎక్కువగా ఉంది.
మనకు IT సెక్టరే కాకుండా వివిధ రంగాల మీద కూడా మనకు అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక IT సెక్టరే కాకుండా వివిధ రంగాలు ఉన్నాయి మనకు. పర్యాటక రంగం అనుకోండి, అన్నింటిలో ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి. ఒకప్పుడు ఉద్యోగాలంటే ఒక యాభై రకాల ఉద్యోగాలే ఉండేది. ఇప్పుడు ఐదు వేల నుంచి పదివేల రకాల ఉద్యోగాలు ఉన్నాయి. డిఫరెంట్ ఫీల్డ్స్, ఒక్కొక్క ఫీల్డ్ ఒక్కొక్క అంటే నైపుణ్యం దేంట్లో ఉంటుంది అంటే వెరీ ఎవ్రీ వెరీ స్పెషలైజేషన్.
స్పెషలైజేషన్ ఉంటే నీకుండి ఒక సబ్జెక్ట్ మీద కనుక గ్రిప్ ఉంటే డెఫినెట్గా ఆ రంగంలో మనం రాణించగలుగుతాం. ప్రైవేట్ సెక్టార్ చూసేదే అది. వీని దగ్గర నైపుణ్యం ఉన్నదా, డెఫినెట్గా నీకు మంచి పొజిషన్ ఇస్తారు. స్కై is the limit. నీకు జీతం కూడా అలానే ఉంటుంది, డిపెండ్ అపాన్ your నీ స్కిల్స్, నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది. సో విద్యార్థులను మనం యువతను ఏంటంటే నైపుణ్యం మీద ఒక మీద మనం ఎక్కువ మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది.
రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని కంపెనీలు ఉద్యోగులను తొలగించిన అదే సమయంలో ఉపాధి కల్పనలో వృద్ధి కూడా నమోదైంది. రెండు వేల ఇరవై ఐదులోనూ అది కొనసాగనుంది. అందువల్ల ప్రతిభను మెరుగుపరుచుకుంటే అవకాశాలే అవకాశాలు.